ఆద్యంత లీలామృతం భాగవత కథలు. సుఖదేవ గోస్వామి కామజయానికి ఇంకొక ఉదాహరణ కూడా ఉంది. సదా బ్రహ్మభావనలో ఉండే సుఖదేవ గోస్వామి నగ్నంగా చరించేవారు. ఒక్కసారి ఆయన ఆ విధంగా సంచరిస్తూ ఒక సరస్సు ప్రక్కగా వెళ్లారు. అందులో కొందరు దేవతా స్త్రీలు వివస్త్రలై స్నానం చేస్తూ ఉన్నారు. శుకదేవుడు యువకుడు, సౌందర్యవంతుడు, పైగా నగ్నంగా ఉన్నాడు. అయినా వారు సిగ్గుపడలేదు. తమ కార్యంలో వారు ఉండిపోయారు. శుకదేవుడు కూడా వారిని పట్టించుకోకుండా ముందుకు సాగిపోయారు. కానీ ఇంతలో శుకదేవుని తండ్రి అయిన వ్యాసదేవుడు అటుగా వచ్చారు. ఆయన చూడగానే దేవతా స్త్రీలు నీటి నుండి బయటకు వచ్చి హడావిడిగా వస్త్రాలను ధరించారు. వారి చర్యకు ఆశ్చర్యపడిన వ్యాసుడు అదే విషయాన్ని వారిని అడిగారు. సుఖదేవ గోస్వామి బ్రహ్మభావనలో ఉండే వ్యక్తి అని, స్త్రీ పురుష భేదం ఆయనకు తెలియదని, అందరినీ బ్రహ్మస్వరూపులుగానే చూస్తారని దేవతా స్త్రీలు పలికారు. కానీ గృహస్థాశ్రమంలో ఉన్న వ్యాసదేవునికి ఇంకా ఆ స్థితి రాలేదు. అందుకే వయస్సులో తమకు తండ్రి వంటి వాడైన వ్యాసదేవుని చూసి దేవతా స్త్రీలు వస్త్రధారణ చేశారు. సుఖదేవ గోస్వామి సాధించిన ఈ కామజయం ఎవరినైనా ఆశ్చర్యపరుస్తుంది.
లోకంలో ప్రతి ఒక్కరూ కామానికి దాసుడై ఉంటుంటే.
సుఖదేవ గోస్వామి మాత్రం కామాన్ని జయించి ధీరునిగా నిలిచారు. తాను ధీరునిగా నిలబడడమే కాకుండా ఆ ధీరత్వాన్ని పొందే దివ్యమైన మార్గాన్ని కూడా భాగవత ప్రవచనం ద్వారా జనులకు బోధించారు. అందుకే ఆయన ఎల్లరి హృదయాలలోకి ప్రవేశించాడని భాగవతం శ్లాఘించింది. తం సర్వభూత హృదయం మునిమానతోస్మి అని భాగవతంలో చెప్పబడింది. సర్వుల హృదయాలలోనికి ప్రవేశించగలిగిన శుకదేవునికి వందనములు అని దాని అర్థం. మాయ ఆవరిస్తుందనే భయంతో తల్లి గర్భంలోనే మొదట ఉండిపోయిన సుఖదేవ గోస్వామి సాక్షాత్తుగా శ్రీకృష్ణుడే వచ్చి చెప్పిన తరువాత బయటకు వచ్చాడు. ఆ తరువాత శ్రీకృష్ణ లీలామృతమైన మహాభాగవతాన్ని అధ్యయనం చేశాడు. పిదప పరివ్రాజకాచార్యుడయ్యాడు. ఆ విధంగా ఇంటి నుండి వెళ్ళిపోగా వ్యాసదేవుడు పుత్రుని వెంట పరుగు తీస్తూ పుత్రా పుత్రా అని పిలిచాడు. శుకదేవుడు మాత్రం బదులివ్వలేదు. అప్పుడు తరువులే ఆ తండ్రి ఆక్రందనకు బదులిచ్చాయని భాగవతం పలికింది. అంతటి వైరాగ్యమూర్తి అయిన సుఖదేవ గోస్వామికి వందనాలు. ఆయన గురించి భాగవతంలోని మూడవ శ్లోకంలోనే తెలుపబడింది. సుఖముఖాధమృత ద్రవ సంయుతం. భాగవతం అనేది వేద సారసత్వమనేడి కల్పవృక్షానికి పండిన పండు. అంతేకాకుండా అది శుకదేవుని ముఖతః వెలువడింది. చిలుక కొట్టిన పండు మరింత తీయనవుతుందని మనకు తెలుసు. అదేవిధంగా భాగవతం శ్రీల సుఖదేవ గోస్వామి ముఖతః వెలువడి మరింత మధురంగా మారింది. తండ్రి నుండి వినినది వినినట్లు ప్రకటింపగలిగినందుకు గాక భాగవతాన్ని సర్వజనులు రంజించు రీతిలో వర్ణించి చెప్పగలిగిన కారణంగా శుకదేవుడు శుకముతో అంటే రామచిలుకతో పోల్చబడినారు. ఇంకొక ముఖ్య విషయం ఏమిటంటే శుకదేవుడు భాగవతాన్ని మొదట అనుభూతమునర్చుకొని పిదప దానిని లోకానికి బోధించడం. అంటే ఆయన ప్రవచించిన కృష్ణభక్తి అనేది అనుభవపూర్వకమైనది. అది వాచా వేదాంతం కాదు. ఆయన పలికిన కామజయము అనుభవంతో కూడింది. అందుకే ఆయన రహస్య పురాణమైన భాగవతాన్ని సంసారుల ఎడ కరుణతో ప్రవచించి మునులకే గురువయ్యారు. భౌతిక జగత్తులో సంసారమునందు కూరుకుని పోయి ఉండెడి బద్ధ జీవుల పట్ల శుకదేవ గోస్వామి పరమ కరుణగలవారై భాగవతాన్ని ప్రవచించడం జరిగింది. తన తండ్రి అయిన వ్యాసదేవునికి భాగవత రచన ద్వారానే మనశ్శాంతి లభించింది. దానిని అధ్యయనం చేసిన తర్వాత తాను బ్రహ్మభావన నుండి కృష్ణ భక్తి భావనలోనికి వచ్చారు. ఆ కృష్ణ కథయే జనుల భవరోగము పోవటానికి ఏకైక ఔషధమని నిర్ణయించి దానిని పరీక్షిత్తు ద్వారా సమస్త లోకానికి తెలియచేశారు. సంసారుల ఎడ ఆయనకు గల కరుణ ఆయన మాటలలోనే తెలుస్తుంది. పరీక్షిత్ మహారాజు చేసిన వినతికి భాగవత ప్రవచనాన్ని ఆరంభించగానే మొదట ఆయన సంసారుల దీనత్వాన్ని కొన్ని మాటలలో చెబుతూ అపశ్యతాం ఆత్మతత్వం గృహేషు గృహమేధినాం అని అన్నారు. సంసారంలో కూరుకుపోయిన వాడు గృహమేధి. కానీ కుటుంబ జీవనాన్ని గడుపుతూ దానిని ఆశ్రమ వాతావరణంగా మలుచుకుని పరమార్థ సాధన చేసేవాడు గృహస్థుడు. అంటే జనులలో అత్యధిక శాతం గృహమేధులే కాని గృహస్థులు కారు. అటువంటి గృహమేధులకు వినే విషయాలు వేల సంఖ్యలో ఉంటాయి. కానీ పరతత్వ విషయం మాత్రం వారు వినరు. పగలు ధనార్జనలో కుటుంబ పోషణలో గడిచిపోయే వారి జీవనం రాత్రిపూట మైథునంలో గడిచిపోతుంది. ఇల్లు, భార్య, పిల్లలు వంటి సైన్యం తనను రక్షిస్తుందని ప్రమత్తులై ఉంటే అట్టివారు తమకు సంభవిస్తున్న వినాశనాన్ని చూసి కూడా చూడనట్లే ఉంటారు. ఏ జన్మలో చేసినా ఇదే పని. జీవునికి ఈ కార్యంలో అలుపు లేదు, విరామం లేదు. యుగ యుగాలుగా ఇది సాగుతోంది. దీనికి పరిష్కారం ఒక్కటే, అదే శ్రీమద్భాగవత శ్రవణం, కృష్ణ భక్తి. శ్రీల శుకదేవ గోస్వామి తొలిసారిగా పలికిన ఈ మాటలను బట్టి భాగవతం సంసారులకు ఎంత అవసరమో తెలుస్తుంది. దాని ద్వారానే వారు క్లేశ పరంపర నుండి బయటపడగలరు. తండ్రి అయిన వ్యాసదేవుడు రచించిన శ్రీమద్భాగవతాన్ని అధ్యయనం చేసిన శుకదేవ గోస్వామి కృష్ణలీలలలో నిమగ్నులయ్యారు. దానిని ఆయన భక్తజనుల సమక్షంలో పరమ భాగవతుడైన పరీక్షిత్ మహారాజుకు ఉపదేశించి విష్ణుజనులకు ప్రియుడయ్యారు. కృష్ణ కథను కృష్ణ భక్తుల సాంగత్యంలో కృష్ణ భక్తుని ముఖతః అని వినాలి. అప్పుడు అది దివ్య లాభాన్ని చేకూరుస్తుంది. బ్రాహ్మణ బాలుని శాపం వలన వారం రోజులలో మరణించనున్న పరీక్షిత్ మహారాజు గంగా తటంపై ప్రాయోపవిష్టుడయ్యాడు.
అతని ఘనమైన చరిత్ర జగద్విఖ్యాతము కాబట్టి అనేక మంది మహాత్ములు అక్కడ సమకూడారు. అతడు తన అంతిమ ప్రయాణాన్ని ఎంత అద్భుతంగా నిర్వహించగలడో చూద్దామని వారు పరమోత్సాహంతో ఉన్నారు. అప్పుడు ఆ రాజు వారిని కర్తవ్యోపదేశము చేయమని ప్రార్థించాడు. ఆ విషయమై అందరూ తర్జన భర్జనలు జరుపుతున్న సమయంలో సుఖదేవ గోస్వామి దైవవశాత్తు అక్కడికి వచ్చారు. అవధూత వేషంలో ఉన్న ఆయనను బాలురు, స్త్రీలు చుట్టుముట్టి ఉన్నారు. అయినా ఆయనకు బాహ్యస్పృహయే లేదు. పదహారేళ్ల వయసులో ఉన్న ఆయన రూపము అతి మనోహరంగా ఉన్నది. చక్కని నాసిక, విశాలమైన నేత్రాలు, శంఖము వంటి కంఠము, తీర్చిదిద్దినట్లు కర్ణములు, విశాలమైన వక్షస్థలము, లోతైన నాభి, దీర్ఘములైన బాహువులు కలిగిన ఆయన దేహము నీలమేఘ శ్యామల వర్ణంలో ఉన్నది. ఆయన నగ్నంగా ఉన్నారు. మహాభాగవతుడైన సుఖదేవ గోస్వామిని చూసి అందరూ లేచి నిలబడి నమస్కరించి ఆహ్వానించారు. అది చూసి భయపడిన స్త్రీలు, బాలురు వెంటనే ఆయనను వెంబడించడము మాని వెనక్కి వెళ్ళిపోయారు. ఆ విధంగా శుకదేవుడు ఉన్నతాసనాన్ని స్వీకరించారు.
రూపం.